ఓం శాంతి. ఈరోజు మురళి 26/5/2024 సండే. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యం 31/12/99 సంవత్సరంలో బాబా నడిపించిన మురళి. నూతన శతాబ్దంలో మీ నడవడిక మరియు ముఖము ద్వారా ఫరిస్తా స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. బాబా ఏమంటున్నారు? ఈ కొత్త సంవత్సరంలో మీ నడవడిక మరియు ముఖము ద్వారా ఫరిస్తా స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. ఈరోజు బాప్దాదా పరమాత్మ పాలనకు అధికారులైన తమ పిల్లలను చూసి హర్షితులవుతున్నారు. స్వయం పరమాత్మ పాలనలో పాలించబడుతున్నారంటే ఎంతటి భాగ్యవంతులు! మమ్మల్ని పరమాత్మ పాలన చేస్తున్నారు అని ప్రపంచంలోని వారంటారు. కానీ విశేషాత్మలైన మీరు కొద్దిమందే ప్రాక్టికల్గా పాలించబడుతున్నారు. పరమాత్మ పాలన, పరమాత్మ శ్రీమతం లభించింది. ఈ శ్రీమతం పైన మీరు నడుస్తున్నారు, పాలన చేయబడుతున్నారు. ఇలా మిమ్మల్ని మీరు విశేష ఆత్మలుగా అనుభవం చేసుకుంటున్నారా? బాబా అడుగుతున్నారు. పరమాత్మ పాలన, పరమాత్మ శ్రీమతం లభించింది. సద్గురువు ద్వారా శ్రీమతము, తండ్రి ద్వారా పాలన లభించింది. మరి ఇలాంటి శ్రీమతము పాలన లభించిన విశేష ఆత్మలం మేము అని అనుభవం చేసుకుంటున్నారా అని బాబా అడుగుతున్నారు. మీ గొప్పతనం గురించి తెలుసా? వర్తమాన సమయంలో అయితే బ్రాహ్మణాత్మలు గొప్పవారుగానే ఉన్నారు మరియు భవిష్యత్తులో కూడా సర్వశ్రేష్ఠ మహానాత్మలు. ద్వాపరయుగంలో కూడా మీ జడ చిత్రాలు ఎంత గొప్పగా తయారవుతాయంటే ఆ చిత్రాల ముందుకు ఎవరెళ్ళినా వాటిని నమస్కరిస్తారు. మీకు ఎంత గొప్పతనం ఉందంటే ఈనాటి వరకు కూడా ఎవరినైనా దేవతలుగా తయారు చేస్తే, అంటే అలంకరణ వేస్తే దేవతల్లాగా లక్ష్మీనారాయణులు సీతారాముల యొక్క అలంకరణ చేసి తయారు చేస్తే ఇప్పటి వరకైతే వారు దేవతా పాత్రను ఎప్పటి వరకైతే వారు దేవతా పాత్రను అభినయిస్తారో వారు సాధారణమైన మనుషులు అన్నది తెలిసినప్పటికీ కూడా దేవతా పాత్రను అభినయిస్తున్న ఆ సాధారణ ఆత్మకు కూడా నమస్కరిస్తారు. <laughs> ఎంత బాగా చెప్తున్నారు. ఇప్పుడు సినిమాలో రాముడు కృష్ణుని యొక్క పోర్షన్ చేస్తున్నారు అనుకోండి, తెలుసు ఎన్టీఆర్ లేదా నాగేశ్వరరావు ఎవరో చేస్తున్నారు అని, అయితే కూడా దేవునిగా భావించి నమస్కారం చేసుకుంటారు అంటున్నారు బాబా. అంతెందుకు, మనం దసరా ఉత్సవాల్లో దేవీల అలంకరణ చేసినప్పుడు తెలుసు పిల్లలకి చేసినారు అని, అయినప్పటికీ దేవతలని పూజిస్తారు, నమస్కరిస్తారు. సో దేవతగా తయారు చేస్తే సాధారణమైన మనుషులని తెలిసినప్పటికీ కూడా నమస్కరిస్తారు. మీ రూపానికి గల గొప్పతనం అయితే ఉండనే ఉంది. కానీ నామధారి ఆత్మలను కూడా మహానాత్మలుగా భావిస్తారు. మరి అటువంటి మహానతను అనుభవం చేస్తున్నారా? మీ మహానత గురించి తెలుసా?
అర్థం చేసుకున్నారా? ప్రత్యక్ష రూపంలో స్వయంని అనుభవం చేసుకున్నారా? ఎందుకంటే అనుభవం చేసుకోవడమే ముఖ్యమైన ఆధారం. బాప్దాదా పిల్లలందరినీ అనుభవీమూర్తులుగా తయారు చేస్తారు. కేవలం వినేవారు మరియు తెలుసుకునేవారు కాదు. అనుభవం అయితే ప్రతి ఒక్కరి ముఖము ద్వారా, నడవడిక ద్వారా తెలిసిపోతుంది. నడవడిక ద్వారా వారి స్థితి తెలుస్తుంది. కనుక మా నడవడిక ఎలా ఉంది అన్నది ఆలోచించుకోండి. బ్రాహ్మణ నడవడిక ఉందా? బ్రాహ్మణులు అనగా సదా సంపన్నాత్మలు, శక్తులతో కూడా సంపన్నులు, గుణాలతో కూడా సంపన్నులు. మరి అటువంటి నడవడిక ఉందా? వీరు సాధారణమైన వారుగా ఉన్నా కూడా అలౌకికమైన వారు అన్నది మీ ముఖము ద్వారా కనిపిస్తుందా? మీ అందరి దృష్టి, వృత్తి, వైబ్రేషన్లు అన్నీ అలౌకికమైనవిగా అనుభవం చేస్తున్నారా? దృష్టి, వృత్తి, వైబ్రేషన్లు అన్నీ అలౌకికమైన వాటిగా అనుభవం చేస్తున్నారా? చివరి జన్మ వరకు కూడా మీ దివ్యతను, మహానతను జడచిత్రాల ద్వారా కూడా అనుభవం చేస్తారు. మరి వర్తమాన సమయంలో చైతన్య శ్రేష్ఠ ఆత్మల ద్వారా అవి అనుభవం అవుతున్నాయా? జడ చిత్రాలైతే మీవే కదా బాబా అంటున్నారు. జడ చిత్రాలు మీవే, కానీ మీకు ఆ ఫీలింగ్ ఉందా అంటున్నారు. అమృతవేళ నుండి ప్రతి నడవడికను పరిశీలించుకోండి. మా దృష్టి అలౌకికంగా ఉందా? ముఖము సదా హర్షితంగా ఉంటుందా? ఏకరసంగా అలౌకికంగా ఉందా? లేదా ఎప్పటికప్పుడు మారుతూ ఉందా? బాబా అడుగుతున్నారు. మీ దృష్టిని, మీ నడవడికని పరిశీలించుకోండి. అమృతవేళ నుంచి రాత్రి వరకు అలౌకికంగా ఉందా? హర్షితంగా, సదా హర్షితంగా ఏకరసంగా ఉందా? అలౌకికంగా ఉందా? లేక ఎప్పటికప్పుడు మారుతూ ఉందా? <laughs> బాబా అంటున్నారు. కేవలం యోగంలో కూర్చున్నప్పుడు లేదా విశేష సేవ చేసే సమయంలో అలౌకిక స్మృతి మరియు వృత్తి ఉంటాయా? లేదా సాధారణ కార్యమును చేస్తున్నా కూడా ముఖము మరియు నడవడిక విశేషంగా ఉంటాయా? పని పాటల్లో చాలా బిజీగా ఉన్నప్పుడు కానీ, లేదా మీ ఎదురుగా ఏదైనా అలజడి కలిగించే విషయం వచ్చినప్పుడు కానీ, ఆ సమయంలో కూడా ఎవరైనా మిమ్మల్ని చూస్తే అప్పుడు కూడా మిమ్మల్ని అలౌకికమైన వారిగా భావిస్తారా? ఇది ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్. అలజడి సమయంలో కానీ, లేదా మీరు చాలా బిజీగా ఉండే సమయంలో కానీ మిమ్మల్ని ఎవరైనా చూస్తే ఎలాంటి అనుభూతి ఉంది? అలౌకికమైన వాళ్ళుగా అనిపిస్తున్నారా? మాట, తీరు, ముఖము సాధారణ కార్యం చేస్తున్నా వీరు అతీతంగా ప్రియమైన వారిగా అనుభవం అవుతున్నాయా అనేది చెక్ చేసుకోండి. ఇంపార్టెంట్. ఏ సమయంలోనైనా అకస్మాత్తుగా ఎవరైనా మీ ఎదురుగా వస్తే మీ వైబ్రేషన్ల ద్వారా, మాట తీరు ద్వారా వీరు అలౌకిక ఫరిస్తాలు అని అనుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు సంగమ దినం, అంటే పాత సంవత్సరం పోతా ఉంది, కొత్త సంవత్సరం వస్తూ ఉంది కదా, దానికోసం బాబా అంటున్నారు దశాబ్దమే 99 పోతా ఉంది, 2000 వస్తూ ఉంది, 1900 పోతా ఉంది, 2000 వస్తూ ఉంది, కాబట్టి శతాబ్దం కరెక్ట్. సో దానికే బాబా అంటున్నారు ఈ పాత శతాబ్దము పోతోంది, కొత్తది వస్తోంది. మరి విశ్వానికి ఏ నవీనత కనిపించాలి? లోపల స్మృతి ఉంటుంది, లేదా అర్థం చేసుకుంటున్నారు అనేది వేరే విషయం. కానీ స్థాపన సమయం గురించి ఆలోచించండి. స్థాపన జరిగి ఎంత సమయం జరిగిపోయింది? 1936 నుంచి 1999 వరకు ఎంత సమయమైంది? 60 సంవత్సరాల పైన అయింది, 63 సంవత్సరాలు, 66 సంవత్సరాలు. సో మరైతే బాబా అంటున్నారు స్థాపన జరిగి ఎంత సమయం జరిగిపోయింది? జరిగిపోయిన సమయం అనుసరించి ఇప్పుడు ఇంకా ఎంత సమయం మిగిలింది? మరైతే ఏం అనుభవం కావాలి? చాలా మంచి మంచి పురుషార్థులు పురుషార్థం కూడా చేస్తున్నారు, ఎగిరే కళల్లో వెళ్తున్నారు అన్నది బాబ్దాదాకి తెలుసు. కానీ బాప్దాదా 21వ శతాబ్దంలో నవీనతను చూడాలని ఇష్టపడుతున్నారు. అందరూ మంచివారు, విశేషమైన వారు కూడా, గొప్పవారు కూడా. కానీ బాబా యొక్క ప్రత్యక్షతకు ఆధారం సాధారణ కార్యంలో ఉన్నా కూడా ఫరిస్తాల నడవడిక మరియు స్థితి ఉండాలి. ఇది ఇంపార్టెంట్. బాబా యొక్క ఆశ ఏమి అంటే సాధారణమైన పని చేస్తున్నప్పటికీ మన నడవడిక, ఫరిస్తాల నడవడిక, స్థితి అలా ఉండాలి. విషయం అలాంటిది, పని అలాంటిది, పరిస్థితులు అలా ఉన్నాయి, సమస్య అటువంటిది కనుక సాధారణతలో వచ్చేసినాము అని అనడం కూడా బాప్దాదా చూడాలనుకోవడం లేదు. ఫరిస్తా స్వరూపము అనగా స్మృతి స్వరూపంలో ఉండాలి, సాకార రూపంలో ఉండాలి. కేవలం అర్థం చేసుకునేందుకు స్మృతి వరకు ఉండడమే కాదు, కానీ స్వరూపంలో ఉండాలి. ఏ సమయంలోనైనా ఎటువంటి పరిస్థితిలోనైనా అలౌకిక స్వరూపం అనుభవం కావాలి. అలా ఉన్నారా లేదా కాస్త మారుతా ఉందా? విషయానుసారంగా మీ స్వరూపాన్ని తయారు చేసుకోండి. సమయానుసారంగా, విషయానుసారంగా. విషయం మిమ్మల్ని ఎందుకు మార్చాలి? విషయమనుసారంగా మీ స్వరూపాన్ని తయారు చేసుకోకండి. విషయం మిమ్మల్ని ఎందుకు మార్చాలి? మీరు విషయాన్ని మార్చాలి. విషయం అంటే పరిస్థితి. మాటలు మిమ్మల్ని మార్చాలనా, మీరు మాటల్ని మార్చాలనా? పరివర్తన అని దేన్నంటారు? ప్రాక్టికల్ జీవితం యొక్క ఉదాహరణ అని దేన్నంటారు? ఎటువంటి సమయమో ఎటువంటి పరిస్థితియో అటువంటి స్వరూపం తయారవ్వడం అనేది సాధారణ ప్రజలకు కూడా ఉంటుంది. <laughs> కానీ ఫరిస్తాలనగా పాత మరియు సాధారణ స్థితి పరిస్థితి నుండి కూడా దూరంగా ఉండేవారు. సమయం యొక్క పిలుపు అని ఇప్పుడు మీ టాపిక్ ఉంది కదా. విశేష ఆత్మలైన మీకోసం సమయం యొక్క పిలుపు ఏమిటంటే ఇప్పుడు ఫరిస్తాగా అంటే అలౌకిక జీవితం యొక్క స్వరూపంలో కనిపించాలి. ఇది జరుగుతుందా? టీచర్లు చెప్పండి, జరుగుతుందా? ఎప్పుడవుతుంది? బాబా అంటున్నారు, ఎప్పుడవుతుంది అనేది ఒక సంవత్సరం కావాలనా, 2000 సంవత్సరం పూర్తి అయిపోవాలనా? ఎవరైతే కొద్ది సమయం కావాలనుకుంటారో వాళ్ళు చేతులు ఎత్తండి అని బాబా అడుగుతున్నారు. అయితే బాబా అంటున్నారు, ఇప్పుడు కాకుంటే మరెప్పుడూ కాదు అనే స్లోగన్ ఎవరిది? మీదా లేదు ఇంకెవరిదైనా? బ్రాహ్మణులదా లేదా దేవతలదా? <laughs> బ్రాహ్మణులదే కదా. ఏమి జరిగినా కానీ అలౌకికత పోకూడదు. దీనినే బాప్దాదా ఈ కొత్త శతాబ్దంలో చూడాలనుకుంటున్నారు. దీనికోసం కేవలం 4 మాటల పైన అటెన్షన్ పెట్టాల్సి వస్తుంది. అవి ఏవి? అవి కొత్తవేవి కాదు, పాతవే. కేవలం రివైజ్ చేయిస్తున్నాం. ఒకటి శుభచింతన, రెండవది శుభచింతకులుగా కావడం, మూడవది శుభ భావన. వాళ్ళు మారితే నేను మారుతాను అన్న ఈ భావన ఉండకూడదు. వారి పట్ల కూడా శుభభావన, మీ పట్ల కూడా శుభభావన ఉండాలి. నాలుగవది శుభ శ్రేష్ఠ స్మృతి యొక్క స్వరూపం. శుభము అన్న ఒక్క మాటను గుర్తుపెట్టుకుంటే అందులో 4 విషయాలు వచ్చేస్తాయి. చింతన, భావన, చింతకులు మరియు స్వరూపం. ఎప్పుడైతే భావన ఉంటుందో చింతన మారుతుంది. ఎప్పుడు చింతన సరిగ్గా చేస్తూనే ఉంటాం అనేక మార్లు అంటే చింతకులుగా అవుతాం. ఎప్పుడు చింతకులుగా అవుతాం అప్పుడు స్వరూపం లేక ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో చాలాసార్లు వినిపించాను దీన్నైతే. ఇప్పుడు ఇంకా ఎక్కువగా స్వరూపంలోకి తీసుకొచ్చేందుకు అటెన్షన్ పెట్టాలి. తయారవ్వాల్సిందే మీరే అన్నది బాప్దాదాకు తెలుసు. మరియు వచ్చేవారు కూడా సాకార రూపంలో అయితే మిమ్మల్నే చూస్తారు కదా. ఈరోజు సంవత్సరంలోని చివరి రోజు, అందుకని బాప్దాదా మెజారిటీ పిల్లల సంవత్సరం అంతటి లెక్క ఖాతాను చూశారు. ఏం చూశారు? ముఖ్యంగా ఒక కారణాన్ని చూశారు. తొలగించుకునే శక్తి మరియు ఇముడ్చుకునే శక్తి తక్కువగా ఉంది. సమానేకి శక్తి, సామ్నా కర్నేకి శక్తి. తొలగించుకుంటారు కూడా. తప్పులు చూడడం, వినడం, ఆలోచించడం, గతాన్ని కూడా తొలగించుకుంటారు. కానీ కాన్షియస్నెస్, సబ్ కాన్షియస్నెస్ మనస్సు అని మీరు చెప్తూ ఉంటారు కదా. కానీ మనస్సు అనే ప్లేట్, మనస్సు అనే పళ్ళెమనండి, మనస్సు అనే పలక అనండి, కాగితం అనండి, ఏమైనా అనండి, దాని నుండి పూర్తిగా తొలగిపోవడం లేదు. అది పైన పైన తుడిచేసుకుంటానాం కానీ లోపల మనస్సు లోపల ఏదైతే ముద్ర పడిందో దాన్ని తీసేసుకోవడం లేదు అంటున్నారు. ఎందుకని తొలగించుకోలేకపోతున్నారు, దాన్ని తుడిచేయలేకపోతున్నారు? కారణం ఇముడ్చుకునే శక్తి పవర్ఫుల్గా లేదు, సమాయించుకునే శక్తి లేదు. సమయానికి ఇముడ్చుకుంటారు, కానీ మళ్ళీ సమయం వచ్చినప్పుడు బయటకు వచ్చేస్తుంది, అంటే పూర్తిగా పోలేదు లోపల వరకు. కనుక బాప్దాదా నాలుగు మాటలేవైతే వినిపించారో వాటిని సదా ఆచరించరు. మనస్సు అనే ప్లేట్ కానీ కాగితం కానీ ఒకవేళ పూర్తిగా స్వచ్ఛంగా కాకపోతే, పూర్తిగా తుడిచిపోకపోతే, అంటే క్లీన్గా లేదంటే, ఏదైనా మంచిగా రాయాలనుకుంటే కూడా అది స్పష్టంగా ఉంటుందా? ఇప్పుడు ప్లేట్ కానీ కాగితం కానీ తీసుకోండి. సో దాంట్లో బాబా అంటున్నారు కాగితం పైన అన్ని ఏంటివేంటివో మరకలు ఉన్నాయి. మళ్ళీ మీరు ఏదైనా మంచి సువాక్యం రాస్తున్నారనుకోండి, బాగుంటుందా? స్పష్టంగా కనిపిస్తుందా? లేదు కదా. సో మనస్సులో ఏవేవో అనేక రకాలు అవి అనుభవాలు కావచ్చు, లేదా మీ జీవితంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్, పరిస్థితులు కావచ్చు, అవన్నీ మనస్సులో ఉండేదాని కారణంగా అప్పటికేమో ఓకే అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ సబ్ కాన్షియస్నెస్ లెవెల్లో అవి బయటకు వస్తూనే ఉంటాయి. దానికి బాబా అంటున్నారు అర్ధచేతనావస్థ అంటే మనస్సే కదా, ఈ మనస్సులో క్లీన్ చేయండి. క్లీన్ చేసేది ఎందుకు రాదు మీకు అంటే సమాయించుకునే శక్తి లేదు అంటున్నారు బాబా. తక్కువగా ఉంది, సో స్పష్టంగా ఉండదు కదా. అనగా సర్వగుణాలను సర్వశక్తులను ధారణ చేయాలనుకున్నా కానీ సదా మరియు పూర్తి శాతంలో చేయగలరా? పూర్తిగా మొత్తం శుభ్రంగా ఉండాలి, స్పష్టంగా కూడా ఉండాలి. అప్పుడు ఈ శక్తులను సహజంగా కార్యంలో పెట్టగలరు. కారణం ఇదే, ఎక్కువలో ఎక్కువ మందికి పలక స్పష్టంగా శుభ్రంగా లేదు, మనస్సు అనే పలక. కాస్త కాస్త గడిచిపోయిన విషయాలు, గడిచిపోయిన నడవడిక, వ్యర్థ విషయాలు మరియు వ్యర్థమైన నడవడిక సూక్ష్మ రూపంలో లోపలుంది. మళ్ళా సమయం వచ్చినప్పుడు అది సాకార రూపంలోకి వచ్చేస్తుంది. కనుక సమయానుసారంగా ముందు చెక్ చేసుకోండి, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవాలి. ఇతరులను చెక్ చేయటంలో మునిగిపోకండి, వీళ్ళకి ఇట్లే ఉండొచ్చు అని. ఫస్ట్ మనది చూసుకోవాలా, మన మనస్సులో పోయినాయా అన్నీ అని. అది బాబా అంటున్నారు. వేరే వాళ్ళ విషయాలు మనకు అక్కర్లా, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఇతరులను చెక్ చేయటంలో మునిగిపోకండి, ఎందుకంటే ఇతరులను చెక్ చేయడం సహజం, స్వయంని చెక్ చేసుకోవడం కష్టం అనిపిస్తుంది. ఏకాగ్రత కావాలా, ఏకాంతం కావాలా. కనుక నా మనస్సు అనే పళ్ళెము వ్యర్థము నుండి గతము నుండి పూర్తిగా స్వచ్ఛంగా ఉందా, ఇది పరిశీలించుకోవాలి. అన్నింటికంటే సూక్ష్మ రూపం వైబ్రేషన్ల రూపంలో ఉండిపోతుంది. ఫరిస్తా అనగా పూర్తిగా స్వచ్ఛం మరియు స్పష్టం. ఇముడ్చుకునే శక్తి ద్వారా నెగిటివ్ని కూడా పాజిటివ్ రూపంలోకి పరివర్తన చేసి ఇముడ్చుకోండి.
సకారాత్మకంగా మార్చుకోండి. ఏది నెగిటివ్ ఉన్నా దాన్ని కూడా మార్చుకోండి. అప్పుడే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నెగిటివ్ని నెగిటివ్గా ఇముడ్చుకోకండి, దాన్ని పాజిటివ్లేకి మార్చుకొని ఇముడ్చుకోండి. అప్పుడు నూతన శతాబ్దంలో నవీనత వస్తుంది. రెండవ విషయం ఏమంటే, రెండవ విషయం ఏం చూసామో చెప్పమంటారా? తో బాబా అంటారు, చెప్పమంటారా లేదా? ఇప్పుడే ఎక్కువైందా? బాప్దాదా ఇంతకు ముందు చెప్పి ఉన్నారు, ఎలాగైనా సరే నేను మిమ్మల్ని నాతో పాటు పరంధామానికి తీసుకుపోవాల్సిందే. అది కొట్టైనా సరే లేదా ప్రేమతో అయినా సరే తీసుకుపోవాల్సిందే. అజ్ఞానుల్ని కొట్టడం ద్వారా తీసుకపోతే పిల్లలైన మిమ్మల్ని ప్రేమతో తీసుకుపోతాను. అలాగే బాప్దాదా ఇప్పుడు కూడా చెప్తున్నారు, ఎలాగైనా సరే ప్రపంచం ముందు మహానాత్మల ఫరిస్తాల స్వరూపంలో ప్రత్యక్షం చేయాల్సిందే మనల్ని. మరి సిద్ధంగా ఉన్నారు కదా? బాప్దాదా వినిపించినారు, ఏం చేసైనా సరే తయారు కావాల్సిందే, లేకపోతే కొత్త ప్రపంచం ఎలా వస్తుంది? <laughs> మరొక విషయం చూశారు, సంవత్సరం చివరి కదా, అందుకని బాబా అన్ని చెప్తున్నారు. బాప్దాదా ఎక్కువలో ఎక్కువ మంది అంటున్నారు, అందరూ అని అనడం లేదు, ఎక్కువలో ఎక్కువ మంది అని అంటున్నారు అని మరొక విషయం ఏం చూశారు? ఎందుకంటే కారణాన్ని నివారణ చేసినప్పుడే నవనిర్మాణం జరుగుతుంది. ఇంకొక కారణం నిర్లక్ష్యం. నిర్లక్ష్యాన్ని రకరకాల రూపాలలో చూశారు. కొంతమంది చాలా రాయల్ రూపంలో నిర్లక్ష్యాన్ని చూశారు. నిర్లక్ష్యానికి కారణం ఒకటే మాట, అన్నీ నడుస్తాయిలే. ఎందుకంటే సాకారంలో అయితే ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క కర్మను ఎవరు చూడలేకపోతారు. సాకార బ్రహ్మ కూడా సాకారంలో చూడలేకపోయారు. కానీ ఇప్పుడు అవ్యక్త రూపంలో ఒకవేళ చూడాలనుకుంటే ప్రతి ఒక్కరి ప్రతి కర్మను చూడగలరు. సాకారంలో ఒక జాగాలో చూస్తారు, అవ్యక్తంలో అన్నీ చూడగలరు కదా. పరమాత్మకు వేల కళ్ళు ఉంటాయి, లక్షల కళ్ళున్నాయి, లక్షల చెవులున్నాయి అనే గాయనం ఉంది. <laughs> గోడకు కూడా చెవులుంటాయి అంటారు కదా. ఇప్పుడు నిరాకారుడు మరియు అవ్యక్త బ్రహ్మ ఇరువురు తోడుగా చూడగలరు. ఎవరు ఎంతగా దాచిపెట్టినా ఆ దాచడం కూడా చాలా రాయల్గా దాచిపెడతారు, సాధారణంగా దాచరు. నిర్లక్ష్యం అనేది ఒకటి స్థూల రూపంలో, మరొకటి సూక్ష్మ రూపంలో ఉంది. కానీ రెండింటిలోనూ ఒకటే మాట ఉంది, అన్నీ నడుస్తాయి, ఏమవుతుందో చూస్తాం, చూసాము, ఏమీ కాదు, ఇప్పుడైతే నడవనివ్వండి, తర్వాత చూసుకుందాం. ఈ నిర్లక్ష్యంతో కూడిన సంకల్పాలు కావాలనుకుంటే బాప్దాదా అందరివి వినిపించగలరు. కానీ కాస్త గౌరవాన్ని కూడా చూడండి. కనుక బాప్దాదా కూడా కాస్త గౌరవాన్ని చూస్తున్నారు. కానీ ఈ నిర్లక్ష్యం పురుషార్థాన్ని తీవ్రం కానివ్వదు, పాస్విదానర్గా కానివ్వదు. అన్నీ నడుస్తాయి అని స్వయం అనుకుంటే దాని ఫలితంగా మీరు నడిచే నడిచే వెళ్తారు కానీ ఎగిరే కలల్లోకి వెళ్ళరు. మరి ఏ రెండు విషయాలను చూసారో విన్నారా? పరివర్తనలో ఏదో ఒక రూపంలో ప్రతి ఒక్కరిలో వేరువేరు రూపాల్లో నిర్లక్ష్యం ఉంది. మరి ఈరోజు దీన్ని ఎందుకు వినిపిస్తున్నాను? మీరు కావాలనుకున్నా వద్దనుకున్నా కానీ బలవంతంగానైనా కానీ మిమ్మల్ని తయారు చేయాల్సిందే కదా. ఆయన కాంట్రాక్ట్ తీసుకున్నారు, మరియు మీరు తయారవ్వాల్సిందే. ఈరోజు కాస్త కఠినంగా వినిపించినాను, ఎందుకంటే మేము ఇది చేస్తాం అది చేస్తామని మీరు ప్లాన్ తయారు చేస్తున్నారు కదా. కానీ బాబా అంటున్నారు, కారణాన్ని నివారణ రూపంలో మార్చండి, అప్పుడే పరివర్తన అనేది కాగలుగుతాం. ఎప్పుడు సమస్యని సమాధానంలో, కారణాన్ని నివారణ రూపంలో మార్చుకోండి. అల్పకాలికం అవుతుంది అది. మళ్ళా తర్వాత ఏదైనా విషయం వస్తే విషయమే అటువంటిది కదా, కారణమే అటువంటిది కదా, నా లెక్కాచారమే అంతా అని అంటారు. కనుక తయారవ్వాల్సిందే, అంగీకారమే కదా. టీచర్లకు ఓకేనా, విదేశీయులకు సరేనా? తయారవ్వాల్సిందే కదా, తయారయ్యాము అని నూతన శతాబ్దంలో చెప్తారు, అంతేనా? తక్కువలో తక్కువ సమయాన్ని తీసుకోవాలి తయారు కావడానికి. కానీ బాప్దాదా ఒక సంవత్సరం సమయం ఇస్తున్నారు కనుక సహజమే కదా, ఆరాంగా చేయండి. ఆరామనగా ఆ రాముని జతలో అనగా బాబాను గుర్తు చేసుకొని తర్వాత చెయ్యాలి. దండ్ల పరుపైన పడుకునే ఆ ఆరాం, ఆ విశ్రాంతి కాదు. బాప్దాదాకు మీ పైన ఎక్కువ ప్రేమ ఉందా, లేక మీకు బాబా పైన ఎక్కువ ప్రేమ ఉందా? ఎవరికుంది? బాబాకా లేదా మీకా? <laughs> పిల్లలైన మీరందరూ ప్రేమకు ఫలితంగా బ్రహ్మాబాబా సమానంగా తప్పక తయారవుతాము అని బాప్దాదాకు మీ అందరిపైన నిశ్చయం ఉంది. తయారవుతారు కదా, బాప్దాదా వదిలిపెట్టరు. ప్రేమ ఉంది కదా, అందుకే వదిలిపెట్టరు. ఎవరిపైనైతే ప్రేమ ఉంటుందో వారి తోడుని వదిలిపెట్టరు. మరి బ్రహ్మాబాబాకి మీ అందరిపైన చాలా ప్రేమ ఉంది. నా పిల్లలు ఎప్పుడొస్తారు అని ఎదురు చూస్తూ ఉన్నారు. కనుక సమానులుగా అయితే అవుతారు కదా. బ్రహ్మాబాబా యొక్క ఒక ఆత్మిక సంభాషణ వినిపిస్తున్నారు. బ్రహ్మాబాబా శివబాబాతో ఇలా అంటున్నారు, మీరు పిల్లల ద్వారా తారీఖుని నిర్ణయించండి. నేను ఎప్పటి వరకు ఇక్కడ సూక్ష్మతలో ఎదురు చూడాలి? ఈ తారీఖుని ఫిక్స్ చేయించండి. అప్పుడు శివబాబా ఏమంటున్నారు? నవ్వుతున్నారు. అయినా కానీ బాప్దాదా ఇలా అంటారు, పిల్లలే తారీఖుని ఫిక్స్ చేస్తారు, బాప్దాదా ఫిక్స్ చెయ్యరు. బ్రహ్మాబాబా చాలా గుర్తు చేసుకుంటున్నారు. మరి తారీఖు ఫిక్స్ చేస్తారా? కొత్త సంవత్సరంలో సమానంగా అయ్యే ఈ దృఢ సంకల్పాన్ని చెయ్యండి. మేము ఫరిస్తాగా అవాల్సిందే.
అనే లక్ష్యాన్ని పెట్టుకోండి. ఇప్పుడు పాత విషయాలను సమాప్తం చెయ్యండి. మీ అనాది మరియు ఆది సంస్కారాలను ఇమర్జ్ చేసుకోండి. నడుస్తూ తిరుగుతూ నేను బాబా సమానంగా ఫరిస్తాను. నా పాత సంస్కారాలతో పాత విషయాలతో నాకు ఎటువంటి సంబంధము లేదు అన్న ఈ విషయాలను స్మృతిలో పెట్టుకోండి. అర్థమైందా? పరివర్తన అనే ఈ సంకల్పానికి నీళ్లను పోస్తూ ఉండాలి. ఏ విధంగా అయితే విత్తనానికి నీరు కావాలి, ఎండ కూడా కావాలి, అప్పుడే ఫలాలను ఇస్తుంది. మరి ఈ సంకల్పానికి సంకల్పం అనే బీజానికి స్మృతి అనే నీళ్లను ఎండను ఇస్తూ ఉండండి. నేను బాప్దాదాతో చేసిన ప్రమాణమేమి అనేదాన్ని పదే పదే రివైజ్ చేసుకుంటూ ఉండండి. అచ్చా, నలువైపులా ఉన్న మహానాత్మలకు స్వపరివర్తన శక్తిని ప్రతి సమయంలో కార్యంలో వినియోగించే వారికి, విశ్వ పరివర్తకాత్మలకు, సదా దృఢ నిశ్చయం ద్వారా ప్రత్యక్ష స్వరూపాన్ని చూపించే బ్రాహ్మణుల నుండి ఫరిస్తా స్వరూపాత్మలకు, సదా ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అని బాబా సమానంగా అయ్యే ఆత్మలకు, బాప్దాదాల ప్రేమకు రిటర్న్ ఇచ్చే మహావీరులైన ఆత్మలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే, thank you బాబా. నలువైపులా కల పిల్లలకు నూతన సంవత్సరం యొక్క నూతన యుగానికి నూతన జీవితానికి అభినందనలు అభినందనలు అభినందనలు. ఈ కొత్త సంవత్సరంలో బ్రహ్మాబాబా ద్వారా ఉచ్చరింపబడిన మహావాక్యాలను సదా గుర్తుంచుకోండి. నిరాకారీ భవ, నిర అహంకారీ భవ, నవ నిర్మాణధారీ భవ. నిర్వికారి కాకుండా నవ నిర్మాణధారీ భవ. సదా నిర్మాణము, నమ్రత మరియు స్థాపన, నిర్మాణము స్థాపన అనే కర్తవ్యంలో బ్యాలెన్స్ని పెట్టుకుంటూ ఎగురుతూ ఉండండి. ఈ సంవత్సరంలో విశేషంగా స్వపరివర్తన అన్న విశేషతను ఎదురుగా ఉంచుకొని ఎగురుతూ ఎగిరింప చేస్తూ ఉండండి. సదా బ్రహ్మబాబాను ప్రతి అడుగులో అనుసరిస్తూ ఉండాలి. అందరికీ అభినందనలు అభినందనలు, కోటాను కోట్ల రెట్ల అభినందనలు. అచ్చా, వరదానం. స్వయం యొక్క చక్రాన్ని తెలుసుకొని జ్ఞాని ఆత్మలుగా తయారయ్యే ప్రభు ప్రియులుగా కండి. వివరణ: ఆత్మకు ఈ సృష్టి చక్రంలో ఏ ఏ పాత్ర ఉంది అన్నదాన్ని తెలుసుకోవడం అనగా స్వదర్శన చక్రధారిగా కావడం. మొత్తం చక్రం యొక్క జ్ఞానాన్ని బుద్ధిలో యథార్థ రీతిలో ధారణ చెయ్యడమే స్వదర్శన చక్రాన్ని తిప్పడం. స్వయం యొక్క చక్రాన్ని తెలుసుకోవడం అనగా జ్ఞాని ఆత్మగా కావడం. అటువంటి జ్ఞాని ఆత్మలే ప్రభు ప్రియులు. వారి ముందు మాయ నిలవదు. ఈ స్వదర్శన చక్రమే భవిష్యత్తులో చక్రవర్తి రాజులుగా తయారు చేస్తుంది.
ఖచ్చితంగా. స్లోగన్: పిల్లలైన ప్రతి ఒక్కరూ తండ్రి సమానంగా ప్రత్యక్ష ప్రమాణంగా తయారైనట్లయితే ప్రజలు త్వర త్వరగా తయారైపోతారు. అంటే మన నడవడిక ద్వారా, మన యొక్క ముఖము ద్వారా ఆ విధంగా తయారైపోతే ప్రజలు ఎంతసేపు తయారవుతారు? సో ఈరోజు 25వ తేదీ, 26వ తేదీ. సంస్కారాలు రకరకాలుగా ఉన్నాయి మరియు అలాగే ఉంటాయి కూడా. కానీ సంస్కారాల ఘర్షణను జరగనివ్వడమా లేదా పక్కకు తప్పుకొని స్వయాన్ని సురక్షితంగా చేసుకోవడమా అనేది స్వయం పైన ఆధారపడి ఉంది. ఘర్షణలో ఎందుకు ఉండాలి? తప్పుకునేదే బెటర్. ఏదైనా జరిగినప్పుడు ఒకవేళ ఎవరి సంస్కారమైనా ఇలా అలా ఉంటే రెండవ వాళ్ళు చప్పట్లు ముగించకండి. వారు మారినా మారకపోయినా కానీ మీరైతే మారగలరు కదా. ఒకవేళ ప్రతి ఒక్కరూ స్వయాన్ని మార్చుకొని ముడుచుకునే శక్తి ధారణ చేసినట్లయితే ఇతరుల సంస్కారాలు కూడా తప్పకుండా శీతలంగా అయిపోతాయి. మనం మారితే వాళ్ళు మారని మారకపోని మనకు సంబంధం లేదు. మన యొక్క సీట్ అయితే మనకు ఫిక్స్ అయిపోతుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.